హాయ్ అండి అందరికీ, ఎలాగున్నారు? నేను దీవెన అయితే చాలా బాగున్నాం. టమాటాలు మొత్తం అయితే కట్ చేసుకున్నామండి. ఇంకా ఈరోజు కర్రీ అంటే చెప్పమంటారా? ఏం కర్రీ దీవెన?
టమాటా పకోడీ.
టమాటా పకోడీ కర్రీ అండి. వినటానికి చాలా వింతగా కొత్తగా ఉంది కదా, ఫస్ట్ టైం అనమాట. అంటే చాలా సార్లు తిన్నాను కానీ ఫస్ట్ టైం మా చేతుల ద్వారాగా మీ ఇద్దరం చేసుకొని తినడం అయితే. ఏంటమ్మా అన్నయ్య తెచ్చుకోపు, కాయ తెచ్చుకోపు, తెచ్చుకో. ఇంకా అంటే అప్పుడు పాతకాల పద్ధతిలో కార బూంది కర్రీ అని, పునుగులు కర్రీ అని, పకోడీ కర్రీ అని ఇంకా అన్ని చాలా చేసేదండి మా నాయనమ్మ అయితే. ఇంకా ఆ విధంగా అయితే ఇంకా గుర్తొచ్చి పకోడీ చేసుకున్నాం అక్క అంది దీవెన. మొన్నటి రోజు నేను చూపించాం కదా క్యాబేజీ పకోడీ. ఇంకా అలానే ఇంకా మామూలుగా ఉల్లిపాయల పకోడీ చేసేసుకొని ఇంకా టమాటాలు కలిపేసుకొని ఇంకా టమాటా పకోడీ కర్రీ తిందాం అనుకుంటున్నాం ఇద్దరం కలిసి. అందుకని చెప్పేసి పకోడీ పిండి అయితే దీవెన మొత్తం కలిపేసి పక్కన పెట్టేసింది. వెజిటేబుల్ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా ముందుగా అయితే ఆయిల్ అయితే వేడవుతా ఉంది. మరో పక్క అయితే ఇంకా కర్రీ చేయడానికి తెప్పేలా కూడా పెట్టేసాం. సరే దీవెన ఆయిల్ పోయి దాంట్లో అయితే ఇంకా ఓ పక్క కర్రీ అలానే పకోడీ చేస్తూ ఉంటాం ఇద్దరం కలిసి. దీవెన ఏమో కర్రీ చూసుకునేది, నేనేం పకోడీ చూసేసుకుంటా. ఇద్దరం త్వర త్వరగా అయితే టమాటా పకోడీ కర్రీ అయితే చేస్తామండి. చాలా బాగుండిపోతుంది. వీడియో చూసే ముందుగా అయితే వీడియో స్కిప్ కొట్టేయకుండా పూర్తిగా చూసేసి ఒక లైక్ చేయండి. ఆయిల్ వేడైన తర్వాత చూద్దామండి.
ఏం చేస్తున్నావు వదినా?
ఈరోజు టమాటా పకోడీ కర్రీ. మహేంద్ర ఎప్పుడైనా తిన్నావా?
తినలేదు వదినా.
అసలు తినలేదా? ఈరోజు చేస్తున్నావు నేను దీవెన. ఈరోజు ట్రై చేయాలా ఉండిద్దో.
దీనా నీకు చేతవా?
నాకు రాదు, అక్కను చూసి నేర్చుకుంటా.
సరే నేర్చుకో దీవెన, మా వదిన దగ్గర బాగా చేసిద్ది.
సరే సరే బాబా.
ఆయిల్ అయితే వేడైంది కదా, ముందుగా అయితే మనం పకోడీ వేసేసుకుందాం. దీవెన నీ డ్యూటీ వచ్చేసి కర్రీ చేయడం, నాదేం పకోడీ.
సరే
ఇంకా పకోడీ అయితే మనం కొంచెం చిన్న చిన్నగా చేసేసుకుందామండి. ఇంకెందుకంటే ముద్ద ముద్దకి పకోడీ తగిలితే చాలా బాగుంటుంది కదా.
సరే నాకు నువ్వైతే అది చేస్తున్నావు కదా, మేమైతే కూరలు చేస్తున్నాం. నూనె నూనె అయితే బాగా వేడైంది.
చేసే వేగిన తర్వాత ఏం వేసి టమాటాలు మనం పచ్చి
నీకు పచ్చి అక్క అయితే వేగినాయి కదా, టమాటాలు వేస్తున్నాం.
వేసేసి మొత్తం కలిపి ఒకసారి కారం పసుపు అవి కూడా వేసేసాయి. కొద్ది కారం అలానే సాల్ట్ పసుపు వేసుకుని
ఈ మంటలేనా ఈ వైన?
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం కలిపేసేది.
సరే అండి, పకోడీ అయితే మనకి బాగా వేగినాయి కదా, కర్రీలు వేసుకుంటే బాగా ఉడుకుతాయి. ఇంకా అందుకని అందుకని చెప్పేసి తీసేసుకుంటున్నాను పక్కకైతే. మళ్ళీ కర్రీలు వేసేటప్పుడు చూపిస్తాను. ముందుకైతే పకోడీ చేసేసుకొని. సరే అండి, మనకైతే పకోడీలు చేయడం అయితే అయిపోయింది కదా, ఇంక అందుకని చెప్పేసి ఇంక టమాటా కర్రీ అయితే ఇంక ఈ పొయ్యి మీద పెట్టేసా. కర్రీ అయితే ఉడికిందో లేదో చూసేసుకుందాం. టమాటా కర్రీ అయితే మనకు బాగా ఉడికిందండి. బాగా ఉడికిన తర్వాత ఇంక ఈ కారం పసుపు అన్నీ వేసేసుకున్నాం కదా, పచ్చి వాసన కూడా పోయింది. లాస్ట్గా అయితే పకోడీలు చేసుకుని అయితే వేసేసుకున్నాం. దీనా పకోడీలు మొత్తం వేసే పిల్లలు తింటారు. ఇంకా పకోడీలు మొత్తం అయితే వేసేసుకున్నట్లే కదండి, మొత్తం కలిపేసుకున్నాం. ఇంకా రెండు నిమిషాలు అయితే ఈ పకోడీలు ఈ కర్రీలో కలిసి బాగా పకోడీ అనేది బాగా గుజ్జు గుజ్జుగా అయ్యేంతవరకు అయితే మూత పెట్టేసుకున్నామండి. అప్పుడు భోజనం చేసేటప్పుడు ఇంకా అసలుకి పకోడీ యొక్క ముద్దలో కలుపుకొని తిన్నా కానీ చాలా బాగుండిద్ది. సరేనా, భోజనం చేసేటప్పుడు చూపిస్తాం.
మనకి
అమ్మా అమ్మా సరే అండి, నేను దీవెన కలిసి ఇంకా అంట్లు అయితే తోమేసుకున్నాం కదా. ఇంకా కర్రీ అలానే మొత్తం పకోడీలు చేసిన తర్వాత అంట్లు చాలా పడేలేకే ఇంకా అంట్లు తోమేసుకున్నాం. ఒక్కొక్కసారి ఇంకా మాయ కానీ అత్తమ్మకైతే ఇంకా అన్నం వండేస్తాం. దీవెన అయితే ఇంకా సత్యం పిల్ల మా వదిన ఉంది కదండి, మా వదినతో ఫోన్ మాట్లాడుతూ ఉంది. కన్ను దిగేసింది.
దిగి దిగి నేను గ్యాస్ పైన పెడతా.
ఇంకా టమాటా పకోడీ కర్రీ అయితే మనకు చాలా బాగా వచ్చింది కదండి. ఇంకా గ్రేవీగా పెట్టాను, ఇంకా పకోడీకి అయితే బాగా పీల్చేసింది.
అది కొద్ది కొద్దిగా చిన్న చిన్నవి.
పునుగులాలు చేసింది చిన్నయే, దీంట్లో వేసేలేకే.
మేము చొక్కా వేసుకుందాం వద్దు.
సరేనండి, ఇంకా కర్రీ అయితే చేస్తాం కదా, మా మాయకి భోజనం పెట్టేస్తాం.
దీనా.
ఇంకా బాగా అయితే ఇంకా టమాటా పకోడీ కర్రీ వేడివేడి అన్నంలో ఇంకా తింటే చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ టైం చేసాము. ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మంచి వీడియో తగ్గుతాం.